ఇవాళ మార్నింగ్ కర్నూలులో కావేరీ ట్రావెల్స్ బస్ ఇన్సిడెంట్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సాక్షి పత్రిక చేస్తున్న విష ప్రచారం, వికృత రాజకీయం గురించి మాట్లాడుకునే ముందు ఈ ఇన్సిడెంట్లో 19 మంది ప్రాణాలు కోల్పోయారు, సజీవ దహనం అయిపోయారు. వాళ్ళందరూ ఆత్మ శాంతించాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి దేవుడు కొండంత ధైర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా 27 మంది ఎవరైతే ఇంకా చికిత్స పొందుతున్నారో వాళ్ళందరూ కూడా అతి త్వరలో బాగు అయ్యి వాళ్ళు బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీన్ని కూడా వికృత రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంది జగన్ రెడ్డి? సాక్షి పత్రిక దీని మీద కులం రంగు పులివే ప్రయత్నం చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బస్సు రిజిస్ట్రేషన్ వచ్చేసి ఒడిశాలో జరిగింది. ఈ బస్సు ఫిట్నెస్ ఒడిశా ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా ఒడిశా ప్రభుత్వం ఈ బస్సుకి ఇన్సూరెన్స్ కూడా విడుదల చేసింది. అదేవిధంగా ఈ ట్రావెల్స్ ఆఫీస్ వచ్చేసి తెలంగాణ హైదరాబాద్ కూకట్పల్లిలో ట్రావెల్స్ ఆఫీస్ ఉంది. Bus Hyderabad to Bengaluru, Bengaluru to Hyderabad తిరుగుతుంది. ఈ ఇన్సిడెంట్ ఆంధ్రప్రదేశ్ లిమిట్స్లో జరిగిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయ్యి మంత్రులందరినీ అక్కడ పంపించి అక్కడ సహాయ చర్యలు చూస్తూ హాస్పిటల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందించమని చెప్పి ఆదేశాలు జారీ చేసి అక్కడ చనిపోయిన వాళ్ళకి 5 లక్షల ఎక్స్గ్రేషియా, చికిత్స పొందుతున్న వాళ్ళకి 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఇవన్నీ చేస్తున్నా సరే ఎందుకు ఇంత అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఈ బస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రిజిస్ట్రేషన్ అయిన బస్సు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫిట్నెస్ ఇవ్వలేదు. ఈ బస్సుకి ఒడిశా ప్రభుత్వం ఫిట్నెస్ ఇచ్చింది. ఈ బస్సుకి ఒడిశా ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ ఉంది. ఈ బస్సు ఒడిశా ప్రభుత్వం ఇన్సూరెన్స్ జారీ చేసింది. దీని ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం? ఎటువంటి సంబంధం లేకపోయినా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లిమిట్స్లో జరిగిందని చెప్పి ప్రభుత్వం ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని దాన్ని సహాయ చర్యలు అందిస్తూ అక్కడ ఉన్న ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే చనిపోయారో వాళ్ళ బాడీస్ అన్ని కూడా కుటుంబాలకు అప్పచెప్పే ప్రయత్నము, ఎవరైతే హాస్పిటల్ చికిత్స పొందుతున్నారో వాళ్ళందరికీ మెరుగైన వైద్యం చేసే ప్రయత్నం చేస్తుంటే వైసీపీ వాళ్ళు వచ్చి ఒకడేమో కుల రంగు పులుగుతాడు, ఒకడేమో వికృత రాజకీయాలు చేస్తాడు, ఒకడేమో ఇంకేదో కథనాలు చెప్తాడు, ఇంకోడేమో పచ్చి అబద్ధాలు చెప్తారు. ఎందుకురా బాబు ఇంత వికృత రాజకీయాలు? రాష్ట్ర ప్రజలందరూ గమనించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం ఎంత దరిద్రంగా ఉందో గమనించమని కోరుతున్నా. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు చట్టసభల్లోకి వెళ్ళి ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకుండా ఎటువంటి చట్టాలు చేయాలని చెప్పి చట్టాలు చేయాల్సింది పోయి ఇంత విష ప్రచారాలు చేస్తూ ఒక పక్కన అసెంబ్లీకి రారు వైసీపీ వాళ్ళు, అసెంబ్లీలో మాట్లాడరు వైసీపీ వాళ్ళు, బయటకు వచ్చి మాత్రం పచ్చి అబద్ధాలు విష ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తారు. ప్రజలందరూ దయచేసి గమనించమని కోరుతున్నా. ఈ సంఘటన చాలా దురదృష్టము. 2013లో జబ్బర్ ట్రావెల్స్ జరిగిన సంఘటన తర్వాత ఈ రోజు అంత పెద్ద సంఘటన జరిగింది. ఆ సంఘటనలో 27 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎవరి ప్రాణమైనా చాలా విలువైన ప్రాణం. ఇలాంటి సంఘటనలు జరగకుండా మనందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. రోడ్ సేఫ్టీ మెజర్స్ కానివ్వండి, ఒడిశా ప్రభుత్వం అట్టర్గా వైఫల్యం చెందిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ బస్కి ఫిట్నెస్ అనేది ఎవ్రీ ఇయర్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ బస్సు ఫిట్నెస్ 4 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఫిట్నెస్ ఇచ్చేశారు. అది ఎలా కుదురుతుంది?